మనం ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం చాడ చెరువు వద్ద ఉన్నాం. ఏదైతే చాడ చెరువులోకి స్థానిక శాసనసభ్యులు ఈ రాష్ట్ర ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారు, నా పేరు నీళ్ళ ఐలయ్య, చాడ చెరువులోకి అతి త్వరలోనే నీళ్లు తెస్తా, ఆయకట్టు ప్రాంతంలో ఉన్న రైతులకు సాగునీరు అందిస్తా అని చెప్పారు. ప్రస్తుతం ఇక్కడ చూస్తే ఈ చెరువు చూసినట్టయితే ఇది ఒక చాడ రెవెన్యూలోనే అతిపెద్ద చెరువు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మరి ముఖ్యంగా ఈ చెరువు పైన రెండు గ్రామాల ప్రజలు ఆధారపడి జీవిస్తూ ఉంటారు. ఇటు పోతే చాడ, అటు ముత్రిగూడెం గ్రామాలకు సంబంధించిన ప్రజలు, రైతులు సాగునీరు కోసం ఈ చెరువుపై ఆధారపడి ఉంటారు. అదేవిధంగా చెరువు ఊరి దగ్గరలో ఉండడం ద్వారా, ఊరికి సమీపంలో ఉండడం ద్వారా గ్రౌండ్ వాటర్ పెరిగి కూడా ఊర్లో ఆ త్రాగునీరు కూడా గ్రౌండ్ వాటర్ పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ చెరువు చూసినట్టయితే ఈ చెరువులో కూడా ఎక్కడ కూడా నీళ్లు కనపడని పరిస్థితి ఉంది. అదే గతంలో ఏదైతే ప్రజాపాలనలో గ్రామ సభ నిర్వహించిందో రాష్ట్ర గవర్నమెంట్, ఆ గ్రామ సభలో చాడా విలేజ్లో పాల్గొన్న ప్రభుత్వ బీర్ల ఐలయ్య త్వరలో వారం రోజుల్లో నేను నీళ్లు తీసుకొస్తా, దావా చేసుకుందామని చెప్పి గ్రామస్తులకు మాట ఇచ్చి వెళ్ళినారు. కానీ ప్రస్తుతం ఇక్కడ చూసినట్టయితే ఎక్కడ కూడా వాటర్ కనబడతలేదు. ఇప్పటికే ప్రజలు అడుగుతా ఉన్నారు, నీళ్ళు ఐలయ్యా, నీళ్ళు ఏమైనాయి, మాకు నీళ్ళు ఇస్తా అని చెప్పినావు, నీళ్లు లేవు, ఈ చెరువు ఎండిపోయింది. నీ మాటలు నమ్మి ఇప్పటికే ఆయకట్టు ప్రాంతంలో ఉన్న రైతులు మేము వరి నాట్లకు, వరికి సంబంధించిన నారు మీరు మాట చెప్పంగానే, గతంలో ఏదైతే మాట చెప్పిండో ఆయన మాట చెప్పంగానే 20 రోజుల క్రితం దాదాపు జనం కూడా దున్నుకొని నారు పోసుకున్న పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఈ చెర్లకు నీళ్ళు రాని పరిస్థితి ఉంది. మరియు దీనిపైన ప్రజలు ఏమంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఈ గ్రామానికి సంబంధించిన రైతుతో ఉన్నాం. ఆయన ఈ చెరువు నీళ్ళ పైన ఆ రైతు ఏం చెప్పబోతున్నా అలా అడుగుదాం ఒకసారి.
ఇక్కడ నీళ్ళు వస్తలేవు. ఇప్పుడు అవి అంతా అదేదో తూతు మాత్రం ముందు ఉంచారు కానీ నీళ్ళు వస్తలేవు. ఏమి అది చెప్పుడు కూడా వాగ్దానం కూడా వేస్ట్ వాగ్దానం అది. ఆ నీళ్ళు వర్షాలు పడితేనే రావాలి తప్ప ఈ నీళ్ళు అది ప్రాజెక్టు నింపి కేసీఆర్ ఆలోచన ఏంది, ప్రాజెక్టు నింపాలి, ప్రాజెక్టు ద్వారా నీ చెరువులు నింపాలి ఆలోచన. వీళ్ళు ఏంది ఏదో వచ్చే నీళ్ళని ముందు ముందు కాలువల ద్వారా తీసుకురావాలి, చూపించాలి, మేము ఓట్ల దృష్టిలో పెట్టుకుని అది ఆ వాగ్దానాలు ఇచ్చే ముచ్చట అది.
ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి మరి చెరువులకు?
నీళ్ళు వస్తలే అసలు.
మనం ఇప్పుడు ప్రస్తుతం మనం ముత్తిరెడ్డి గ్రామంలో ఉన్నాం. ఏదైతే చాడ చెరువులోకి నీళ్ళు వస్తున్నాయా వస్తున్నాయా అనే రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెర్లకు నీళ్ళు వస్తున్నాయా?
ప్రస్తుతానికైతే నీళ్లు రావట్లేదు, బంద్ అయినాయి. ఒక్కరోజు ఏదో రైతులను అబ్బురపరిచే విధంగా ఒకరోజు వదిలిపెట్టిరు. రెండో రోజు మామూలు వచ్చినాయి. మూడో రోజు నుంచి బంద్ అయినాయి. ఒక చుక్క ఇట్లా ఇంతవరకు అయితే చెరువులకు వచ్చినట్టుగా ఆనవాళ్ళు అయితే ఏం లేవు.
ఐలయ్య గారు ఏమంటారు అంటే, నా పేరు బీర్ల ఐలయ్య కాదు, నీళ్ళ ఐలయ్య, నియోజకవర్గంలో ఉన్న అన్ని చెర్లు నింపుతా, అదేవిధంగా చాలా గ్రామ సభలో పాల్గొని నేను వారం రోజుల్లోనే ఈ చాడ చెరువు నింపి రైతులకు నీళ్ళు అందిస్తా అని చెప్పిండు.
ఇప్పుడు అన్ని చెరువులు నింపుతా అన్న మాట వాస్తవమే, కానీ నింపినాక నువ్వు నీళ్ళు ఆయలేవు అయితే కానీ అప్పటిదాకా బీర్లు ఆయలే కానీ మిగిలిపోతే మాత్రం ఇది కరెక్ట్.
ప్రస్తుతం ఏదైతే చాడ చెరువులోకి నీళ్లు వచ్చే ప్రధాన కాలువ వద్ద ఉన్నాం. ఈ కాలువను పరిశీలించినట్టయితే ఈ కాలువ ద్వారానే చెరువులోకి నీళ్లు రావాలి. ఇక్కడ చూసినట్టయితే వాటర్ ఫ్లో అనేది చాలా తక్కువగా, తక్కువ అంటే చాలా తక్కువ ఉంది. ఈ ఫ్లో ఈ విధంగా ఉంటే ఆ చెరువు నిండడానికి దాదాపు 500 ఎకరాల పైన ఉన్న చెరువు అది. ఈ ఫ్లోకి ఆ చెరువు నిండే పరిస్థితి లేదు. ఇప్పటికైనా రాష్ట్ర గవర్నమెంట్, స్థానిక శాసనసభ్యులు చర్యలు తీసుకొని సాగునీరుకు ఎదురు చూస్తున్న రైతులకు సాగునీరు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని ఇక్కడ ఉన్న ప్రజలు కోరుతా ఉన్నారు. చాడముత్రిగూడెం గ్రామ రైతులు కోరుతా ఉన్నారు.